నల్గొండ పట్టణంలో రెహమాన్ బాగ్ యువత సేవా స్ఫూర్తిని పరిమళింపజేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ముస్లిం మత గురువు మౌలానా యాసిర్ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని నిరాశ్రయులు మరియు నిరుపేదలకు 100 మందికి పైగా దుప్పట్లు పంపిణీ చేయడం హృదయాన్ని హత్తుకునే అంశంగా నిలిచింది.
నల్గొండ పట్టణంలో రెహమాన్ బాగ్ యువత సేవా స్ఫూర్తిని పరిమళింపజేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ముస్లిం మత గురువు మౌలానా యాసీర్ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని నిశ్రాయులు మరియు నిరుపేదలకు 100కు పైగా దుప్పట్లు పంపిణీ చేయడం హృదయాన్ని హత్తుకునే అంశంగా నిలిచింది. ఈ కార్యక్రమానికి నల్గొండ పట్టణ వన్ టౌన్ సిఐ ఏమిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై స్వయంగా నిరుపేదలకు దుప్పట్లు అందజేశారు. రోడ్లపై చలికి వణికే నిశ్రాయులు అలాగే శాంతి మహిళా వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు ఈ సేవ అందించారు. సిఐ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో మిషన్ పరివర్తన్ కార్యక్రమం భాగంగా జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశాలతో యువతను చెడు వ్యసనాల నుంచి దూరంగా తీసుకెళ్లి సన్మార్గం వైపు నడిపే దిశగా పోలీస్ వ్యవస్థ శ్రమిస్తుందని తెలిపారు. అనంతరం యువతకు సందేశాన్నిచ్చారు. డబ్బును వ్యసనాల్లో వృధా చేయడం కాదు, మంచి పనుల్లో పెట్టిన ఒక్క రూపాయి కూడా ఎవరో ఒకరి జీవితాన్ని కాపాడగలదని రెహమాన్ బాగ్ యువత చేసిన ఈ సేవ ప్రతి యువకుడికి ఆదర్శం కావాలని అన్నారు. సమాజానికి నిలువు దూరంగా ఉండే సేవా కార్యక్రమాలలో యువత ముందుండాలని, చెడు వ్యసనాల నుంచి బయటపడి సక్రమ దిశగా నడవాలని సూచించారు. మౌలానా యాసీర్ మరియు ఆయన టీం చూపించిన సేవాభావాన్ని సిఐ రాజశేఖర్ రెడ్డి అభినందిస్తూ ఇలాంటి నిస్వార్థ సేవలోనే పరమానందం ఉందని, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలని పేర్కొన్నారు.
అయ్యో!
0.3 kg sir ఇది.
ఆహా! నైస్. మంచిగా ఉంచుకోండి.
క్వాలిటీ చూసి.
Very good. Very good.
Single bedsheet sir ఇది.
Okay.
Washable.
Okay. మంచిగా ఉంటుంది. మంచిగా. అవును. జనవరి, ఫిబ్రవరి వరకు యూస్‌ఫుల్ ఉంటుంది.
యూజ్ ఇవ్వడం కాదు కానీ కొద్దిగా క్వాలిటీ అని మా ఉద్దేశం సార్.
అవునవును. అవును. అంతే.
और है ना।
పోనీ. Slow, slow, slow. Slow, slow.
చెప్పండి.
అదే నువ్వు మొన్న ఒకటి అడిగినావు కదా.
బాలమ్మ.
टोटल कितने हैं अपने पास? चार बैग हैं।
ఆహా, లేవా? సరే, కొట్టిరమ్మా. ఉండమ్మా, కూర్చోండి.
కూర్చోనమ్మా, కూర్చోనమ్మా.
ఏ ఊరు మీది? ఏం పేరు? ఏం పేరు?
మల్లమ్మ.
మల్లమ్మ. ఏ ఊరు?
చూడాలి.
సూరారం. ఇక్కడే ఉంటున్నావా?
కొన్నారు.
మంచి పెడుతుందా తిండి?
మంచిగా పడుతుంది.
ఓకే. మీరు అదే చలికి ఇబ్బంది పడుతున్నారని చెప్తే మన మౌలానా గారు బెడ్షీట్స్ తెచ్చారు.
लाओ आओ आओ लाओ बेटा लाओ। इधर से
లైట్ మొత్తం లేవా?
లైట్ వేయించమాట.
అటు లైట్ అయింది.
और ये कहाँ से लालो?
మీ పెద్ద మనిషి పడుకున్నారు ఎవరు?
కొంచెం మెంటల్ పద్మ
ఏమంటది?
చేస్తున్నాను.
నన్నే తిడతాడు
इसको देंगे।
उड़ा मौलाना।
సార్.
उड़ाना।
మీరు నైట్ నైట్ తీసుకొస్తారు కావాలన్నా.
అవునవును
ఏందయ్యా ఏం తెచ్చిరా అన్నిగా నేను
అంటారా? భయపడతారా?
అన్నావు అన్నావు.
ఏం తెచ్చిరా అయ్యా మీరు?
ఇది మంచిగా వెచ్చగా ఉంటది.
मौलाना इधर देखिए।
చలికి ఇబ్బంది పడుతుంది కదా. యూత్ యూత్ రమ్మని.
आओ आओ बेटा,
రండి. ఆస్తుంది కానీ పిల్లలు లేరు.
आराम से बेटा, आराम से।
దమ్మా నువ్వు కూడా రా.
తీసుకో నాయనమ్మ.
हाँ कब
ఒప్పుకో. నీకు కూడా.
చాలా
పాపం ఎంతమంది
చాలా కాదు, చూడు అది నువ్వే అంటావు ఎంత మంచిగా ఉన్నాయో.
ఎంత మంచిగా ఉందని చూడు.
సార్ మాకు గిఫ్ట్ ఇచ్చిండు.
चलो
ఇన్ని రోజుల నుంచి అడిగితే ఇప్పుడు ఇచ్చిండు.
అక్కడ
ఒకసారి వరపస బైకాడ మా బైకాడ వాళ్ళు పడుకో దొరసాలి.
20 సంవత్సరాలు పడుకో. తిన్నావా? అన్నం తిన్నావా? తిన్నావా? నువ్వు ఇది కప్పుకో, మంచిగా ఉంటుంది.
గుర్తుపట్టినావా? మొన్న నేను వచ్చి కలిసిందా మా పాప బర్త్డే
ఆ రోజా
వచ్చినా నువ్వేం అడిగినావు నన్ను?
చెద్దర్లు అడిగింది.
అది సార్ చెప్పి వీళ్ళతో ఇప్పించి తీసుకొచ్చిన.
మంచి నాన్న మంచిగా
ओके।
రైసు, నూనె.
మీరు.
ఎంతమంది ఉన్నారు?
25 మంది మా పర్మిషన్. ఒక ఆయన జాగా కొన్నాడు 30 లక్షలు పెట్టి కోంట ఆయన. ఇక మనవలేమో కట్టిస్తారు. ఇక ఈ ఇల్లు 300 కంటున్నాం, ఇప్పుడు 10,000.
కిరాయి అట్లా వస్తాయా?
మాటలు రావు. ఏమో చిన్నప్పుడు ఇట్లనే చేసారు.
ఆమె కడగాలంట, ఆమె కడగాలంట.
నా జీవితం అంకితం చేసిన ఏం చేయాలి సార్?
అదే
వాము నవ్వుతుండు ఇప్పుడు.
అవుతుందా? ఈరోజు నల్గొండ పట్టణంలో రాత్రి 10 గంటల టైం నుంచి యాసిర్ మౌలానా గారి అండ్ యూత్ ఆధ్వర్యంలో వన్ టౌన్ పట్టణ పరిధిలో ఉన్నటువంటి నీడీ పర్సన్స్, రోడ్లపై పడుకున్న వాళ్ళందరికీ కూడా బెడ్షీట్స్ స్పాన్సర్ చేయడం జరుగుతుంది. నిజంగా ఇది గొప్ప కార్యక్రమం. మనకు తెలుసు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అని నానుడితోని ఈరోజు ఈ ఇనిషియేట్ తీసుకొని సుమారుగా 40 నుంచి 45 మందికి ఈ బెడ్షీట్స్ స్పాన్సర్ చేయడం నిజంగా గొప్ప విషయము. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా పిచ్చమ్మ ఆశ్రమంకు మనకు తెలుసు, మన కలెక్టరేట్ దగ్గరలో ఉన్నటువంటి ఈ ఆశ్రమాన్ని డెవలప్ చేసుకుంటూ చాలామంది నిరాశ్రయులకు ఆశ్రయం కల్పిస్తూ గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తుంది. దీంట్లో భాగంగా మన మధు గారి సహకారంతో ఈ దీంట్లో ఇక్కడ చాలామందికి నీడీ పర్సన్స్కి ఈ బెడ్షీట్స్ అవసరం ఉందని చెప్పిన వెంటనే మన యాసిర్ మౌలానా గారు స్పందించి ఈ ఆశ్రమంకి మా చేతిలో మీదుగా నిజంగా వాళ్ళకి అందించడం గొప్ప విషయము. ఈ సందర్భంగా యాసిర్ మౌలానా గారిని అండ్ ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలందరూ, బీటెక్ పిల్లలందరూ ముందుకు వచ్చి మా వంతుగా మేము సాయం చేస్తామని చెప్పేసి ఈ కార్యక్రమానికి పూనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మా పోలీస్ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ముఖ్యంగా ఈ ఆశ్రమం నడుపుతున్నటువంటి పిచ్చమ్మ గారికి మా పోలీస్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
శాంతి మేడం.
Thank you.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आज 28 नवंबर को रात के 10:30 बजे नलगुंडा टाउन के अंदर, शहर के अंदर मुख्तलिफ़ जगहों पर जो बेघर बेसहारा लोग सड़क के किनारे, रोड के किनारे आराम करते हैं। सर्दी का मौसम है, बहुत तेज़ सर्दी हो रही है। ऐसे में हुकूमत की तरफ से भी एहतियात की हिदायत आ रही हैं, तो हमारे नौजवानों की तरफ से और ख़ास तौर से हमारे घरों में रहने वाली ख़वातीन ने अपनी पॉकेट मनी से ये एक बड़ा एक प्रोग्राम मुनक़िद किया है। तकरीबन 100 ब्लैंकेट्स हम लोगों ने आज यहाँ तकसीम किए। इस प्रोग्राम को हमने स्पेशल गेस्ट के तौर पर नलगुंडे के वन टाउन के CI young dynamic officer हमारे राजशेखर रेड्डी साहब को हमने इनवाइट किया। साहब ने हमें टाइम दिया, इसका हम बहुत शुक्रिया अदा करते हैं। पुलिस हमारे साथ ऐसे कामों में बहुत साथ देती है और हम भी ये यकीन दिलाते हैं, ख़ास तौर से हमारे साथ जो टीम है ये वो नौजवान हैं जो रातों को अपने वक्त की हिफाजत करने वाले और अपने मुस्तकबिल को रोशन करने के इरादों से ये हमारे साथ जुड़े हुए हैं। ये अच्छे मुस्तकबिल के लिए कोशां हैं। हम उम्मीद करते हैं कि इस तरह के नेक कामों में, सर्विस के कामों में, ख़िदमत के कामों में ये आगे चलते रहें। इसी मुनासबत से हमारा पूरे शहर को कवर करने का इरादा है और अचानक हमें ये मालूम हुआ कि यहाँ ये जो ओल्ड एज होम है पिच्चम्मा का, वहाँ पर तकरीबन 30 के करीब लोग हैं। उनकी मदद के लिए भी हम यहाँ फ़ौरन पहुँचे और यहाँ SI साहब, CI साहब के हाथों से हमने ब्लैंकेट्स डिस्ट्रीब्यूट करवाए। इस मौके पर आने वाले तमाम दोस्तों का मैं शुक्रिया अदा करता हूँ और ख़ास तौर से CI साहब का और पूरी पुलिस डिपार्टमेंट का हम शुक्रिया अदा करते हैं। और पिच्चम्मा हम आपको अप्रिशिएट करते हैं कि इस उम्र में इन्होंने तकरीबन 20 औरतों को यहाँ संभाला हुआ है। और मैं नलगुंडे वालों से अपील करता हूँ कि आगे बढ़िए, इनका साथ दीजिए, इनको हिम्मत दीजिए, इनकी ज़रूरतें मालूम कीजिए। ये बेघर बेसहारा औरतें हैं, इनकी मदद के लिए नलगुंडे वालों को आगे आना चाहिए। इस प्रोग्राम में शरीक होने वाले तमाम दोस्तों को, पुलिस डिपार्टमेंट को, CI साहब को मैं शुक्रिया अदा करता हूँ।
వాళ్ళకు ఏం పేరు, నాకు ముస్లిం సార్ల పేరు మొగలాన్న గారు, మరి ఎస్ఐ సిఐ గారు, మరి పత్రికా విలేకరులు.
మౌలానా గారు అని చెప్పండి.
ఆయన ఒకరోజు వచ్చి మా బాధ చూసిండు. ఆయనకు, ఈ వచ్చిన యూత్కు, పిల్లలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా హాస్టల్కి చీకట్లు వచ్చి చెద్దర్లు కప్పినందుకు, ఇంకా మా మిత్రులు లేరు అందరూ, చాలా చాలా ధన్యవాదాలు. మేము గుర్తుంచుకుంటాం. అందరూ సహకరిస్తారు నాకు. నేను చేసే సేవకు అందరూ సహకరిస్తారు. గిల్లు లేవు అని అనరు, నేను అడగను, వాళ్ళే తెచ్చి ఇష్టపూర్తిగా ఇస్తారు. ఎంత రేతులు కానీ ఎస్ఐ కానీ సిఐ కానీ తలుపు కొట్టగానే డోర్ తీసి ఏంది ఏం తెచ్చిరంట. ఎందుకంటే నాకు భయం, ఈ మెంటల్ వల్ల వీళ్ళని తోలుతారు. అందుకోసం అన్న మీరేమన్నా ధన్యవాదాలు, మీరేమన్నా అనుకుంటే నేను కాసరించిన
లేదు, అట్లా ఏం లేదు.
ఏమనుకుంటామమ్మా, మీరు చేసేదేముంది.
ఎప్పుడెప్పుడు ఈడ తోలుతారు మా కాడ. అందుకోసమే అన్న వీళ్ళకి తెలియదుగా సార్.